హలో నమస్తే స్టార్స్ ఫైవ్ న్యూస్ కి స్వాగతం సుస్వాగతం నేను మీ భవ్య ఈ రోజు ముఖ్యాంశాలు నేర్కొల్ల గ్రామ పంచాయతీ సర్పంచ్ గా కాంతల్ సతీష్ కుమార్ని ని ఈ మన నేర్కొల్ల గ్రామ పంచాయతీలో జరిగే సమ్మ కసాలమ్మ జాతర అందరూ వచ్చి విజయం కలిగించగలరని ప్రార్థన ఈ జాతరకు సంబంధించి ఇప్పటివరకు చేసిన ఏర్పాట్లు లాస్ట్ టైం మీరు చూసినట్టయితే ట్రాఫిక్ సమస్య కానీ వాటర్ సమస్య కానీ వచ్చినట్టు తెలిసింది నేను నూతనంగా ఎన్నించిన తర్వాత ఆ సమస్యలన్నీ నోట్ చేసుకొని మనకు ఇప్పుడు ట్రాఫిక్ సమస్య తలెత్తకుండా మధ్యలోకి వెళ్ళి రెండు బైపాస్ రోడ్లు తయారు చేశాము ఇన్ని ఒకటి అవుట్ ఒకటి ఇన్ని నుంచి మళ్ళీ అవుట్ కెళ్ళడానికి ఒక బైపాస్ రోడ్ ద్వారా ఎటువంటి ట్రాఫిక్ అంతరాయం కలగకుండా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది అదేవిధంగా వాటర్ ప్రాబ్లం అనేది అసలు తలెత్తకుండా చాలా ఏర్పాటు చేశాము ఇతర అక్కడ ట్యాప్స్ ఫెసిలిటీస్ కానీ డ్రింకింగ్ వాటర్ అదే అదేవిధంగా శానిటేషన్ వర్క్ అవసరం చాలా మంది సిబ్బంది మోర్ దాన్ సిక్స్టీ మెంబర్స్ ని సిబ్బందిని రిక్రూట్ చేసుకున్నాం విత్ ఆ డిస్కషన్ విత్ ఎంఆర్ఓ డిస్కస్ చేస్తే తను కూడా టెన్ మెంబర్స్ మున్సిపాలిటీ నుంచి ఎక్స్ట్రా పంపిస్తున్నారు అండ్ బ్లీచింగ్ పౌడర్ కానీ సున్నం కానీ ఎటువంటి ఎక్కడ ఎటువంటి ఈగలు కానీ ఎందుకంటే బెల్లం ఉన్న చోట చాలా ఈగలు వస్తాయి కాబట్టి సమ్మక్క బంగారం చాలా మంది సమర్పిస్తారు కాబట్టి దానికోసం అనే బ్లీచింగ్ బ్యాగ్స్ కూడా చాలా ఫార్టీ టు ఎయిటీ తెప్పించాము అండ్ ఇంకా ఎటువంటి భక్తులకు ఇబ్బంది కలగకుండా మనకు కోఆర్డినేషన్ విత్ ది మెయిన్ రెవెన్యూ అండ్ సర్వీస్ అండ్ హెల్త్ కేర్ డిపార్ట్మెంట్ ఎక్స్పెషల్లీ ఫర్ ది గ్రామ పంచాయతీ డిపార్ట్మెంట్ విల్ టేక్ కేర్ ఆఫ్ ఆల్ దోస్ థింగ్స్ హండ్రెడ్ పర్సెంట్ పోలీసు వాళ్ళు వాళ్ళు లా అండ్ ఆర్డర్ ను కంట్రోల్ చేయడానికి మాకు చాలా సహాయ సహకారాలు అందిస్తున్నారు మా గ్రామ పంచాయతీ తరఫున మాత్రం శానిటేషన్ వర్క్ ఎటువంటి లోడ్ జరగకుండా ఈ సమ్మక సాలమ్మ జాతరను విజయవంతంగా సక్సెస్ చేస్తామని అందరికీ మాటిస్తున్నాము భక్తులందరూ విచ్చేసి ఈ సమ్మక్క సాలమ్మ నిరుకుల జాతరను విజయవంతం చేయగలరని మీకు కావాల్సిన అన్ని ఫెసిలిటీస్ ప్లేస్ కానీ ఫార్టీ ఎయిట్ పైన మేము లీజ్ తీసుకున్నాము ఎంతో మంది లాస్ట్ టైం ఫైవ్ టు సిక్స్ లాక్స్ మెంబర్స్ వచ్చారు ఈసారి మోర్ దెన్ సిక్స్ లాక్స్ మెంబర్స్ వచ్చి సమ్మక్క సార్లమ్మ నీరుకుల జాతరని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను ఇట్లు మీ కాంతలు సతీష్ కుమార్ నీరుకుల గ్రామ సర్పంచ్ అందరికీ సమ్మక్క సార్లమ్మ శుభాకాంక్షలు జాతర శుభాకాంక్షలు ఖచ్చితంగా అందరికీ విజయవంతం చేయండి థ్యాంక్ వెరీ మచ్ డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రభుత్వ పాఠశాలలో నేను నా తరపు నుంచి మా పిల్లలకు ప్రైవేట్ స్కూళ్ళలో ప్రతి స్కూల్లో ఒక వన్ డే ఉంటుంది స్పోర్ట్స్ డే వాళ్ళకు సపరేట్ స్పోర్ట్స్ డేస్ ఉంటుంది బట్ గవర్నమెంట్ స్పోర్ట్స్ డేస్ ఉండదు సో పిల్లలకు ఆ ఫీలింగ్ అనేది ఉండకుండా గవర్నమెంట్ స్కూల్ ఈక్వల్ టు ప్రైవేట్ స్కూల్స్ అండ్ టాప్ ప్రైవేట్ స్కూల్స్ అనే ఉద్దేశంతో నిన్న నా సొంత ఖర్చు ఇరవై ఐదు వేలు ఖర్చు పెట్టి నలభై మంది పిల్లలకు స్పోర్ట్స్ డ్రెస్ కాలేజ్ చేశాను చిల్లర్ పిల్లలు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు వాళ్ళకి కూడా గ్రామ డెవలప్మెంట్ లో డెవలప్మెంట్ లో మీ రోల్ కూడా ఉంటుందని వాళ్ళు చెప్పాను వాళ్ళు చేసే కర్తవ్యాలు ఏంటనేది వాళ్ళకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది మీరు ఎంత చదువుకుంటే అంత గొప్ప వాళ్ళు అవుతారు అనేది మీ ఇంట్లో పరిశుభ్రంగా ప్లేస్ ని అండ్ ప్రతి చెట్లు ప్రతి ఇంటికి చెట్లు ఉండాలని ఖచ్చితంగా ఒక ఆరు చెట్లు పెంచాలని ఇటువంటి కార్యక్రమాన్ని నిర్వర్తించి నిన్న విజయవంతంగా ఫ్లాగ్ హోస్టింగ్ చేసి పిల్లలకు సంబంధించి చాలా విషయాలు అండ్ బుక్స్ అండ్ ఫ్రెండ్స్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది నా మెయిన్ ఏమైందంటే ప్రభుత్వ స్కూల్ చాలా డెవలప్ చేయాలి నెక్స్ట్ ఇయర్ మార్చ్ ఏప్రిల్ లో అకాడమిక్ అయిపోయాక నేను కూడా క్యాన్వెసింగ్ చేసి ఇంకా ప్రభుత్వ స్కూల్ ఎక్కువ మంది జాయిన్ అయ్యేలా చేయడమే నా ముఖ్య ఉద్దేశం